కానీ NSUI ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు బుధవారం రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు NSUI జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ రాజ్ ఆధ్వర్యంలో గోదావరిఖని రీగల్ షూమార్ట్ సమీపాన NSUI ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి, రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి NSUI యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కని రీగల్ చౌరస్తాలో NSUI జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, ఉదయ్ రాజ్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మన దేశం ప్రపంచంతో పోటీ పడాలి అంటే ముందు విద్యా వ్యవస్థను అభివృద్ధి పరచాలని ఒక దృఢ సంకల్పంతో నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఆరులో యూజీసీ నియమాలను ప్రపోజ్ చేశారని, దేశంలో నలభై ఏడు సెంట్రల్ యూనివర్సిటీలను నెలకొల్పారని తెలియజేశారు. జవహర్లాల్ నెహ్రూ టెక్నికల్ యూనివర్సిటీని స్థాపించి భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు అందించారని తెలియజేశారు. ప్రపంచ స్థాయి సాంకేతిక విద్యా ప్రమాణాలతో ఐఐటీలను పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేసి ఎన్ఐఎఫ్టి, ఐఐఎంలను కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకే సొంతమని తెలియజేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో First Education Commission of India నియమించి రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ద్వారా విద్యా వ్యవస్థను ఒక క్రమ పద్ధతిలో అమలు చేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ యువతకు అండగా ఉంటుందని తెలియజేసి విద్యార్థులందరికీ NSUI ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
NSUI జా NSUI జెండాను ఆవి ఆవిష్కరించి మరి మాకు స్ఫూర్తిగా నిలిచిన మా లింగస్వామి గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ, మరి ముఖ్యంగా ఈరోజు పెండలారేషన్ ఏదైందో కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముక లాంటిది. దానిలో భాగంగా NSUI ఒకటి. మరి NSUI నుంచే ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ NSUI నుంచే పిసిసి అధ్యక్షుడు అయిండు. ఈరోజు మన రాష్ట్ర వ్యవహారాల మంత్రి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజును కూడా మరి NSUI వచ్చిన వచ్చిన వారే. సోదరుడు మంత్రివర్యులు మా అన్నగారు పొన్నం ప్రభాకర్ కూడా మరి NSUI వచ్చిన వ్యక్తే. సోదరుడు మా అందరికీ గురువు లింగస్వామి కూడా జిల్లా అధ్యక్షుడు చేసిండు, సోదరుడు ప్రకాష్ చేసిండు, సోదరుడు మాంకాల్ స్వామి చేసిండు, సోదరుడు తిప్పాల శ్రీనివాస్ చేసిండు. నేను సైతం నోటిఫైడ్ అధ్యక్షునిగా నైన్టీన్ నైన్టీ త్రీలో చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తిస్తే, ఎందుకంటే NSUI నుంచి ఎవరైతే మొదలవుతారో ఈరోజు కేంద్ర మంత్రి కదాకా అయినారంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్వరూ స్వభావం అది. ఎందుకంటే పూర్తి స్థాయిలో NSUI లీడర్ కాంచెల్లి ఇంత ఇంత ఎదిగిందంటే అది ఎన్ఎస్ఐల బాధ్యత, పార్టీ గుర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ యూత్ మొత్తం కూడా మరి రాజకీయాలు వచ్చి మంచి సందేశాన్ని ఇచ్చి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి కాపాడాలని చెప్పి మరి ఈ యొక్క కార్యక్రమానికి సోదరుడు ఉదయరాజు మమ్మల్ని పిలిచిన అందరికీ.
నియోజకవర్గం స్థానిక రీగల్ చౌరస్తా వద్ద మరి NSUI ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి సీనియర్ నాయకులందరి సమక్షంలో, NSUI నాయకుల సమక్షంలో, లింగస్వామి నాయక్ సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం మా నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క పెరుగుతున్నటువంటి నాగరికతని దృష్టిలో పెట్టుకొని దూరదృష్టితోటి నాటి ప్రధానమంత్రి వర్యులు ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏప్రిల్ తొమ్మిదవ రోజున మరి చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలంటే అది కేవలం యువతతోటి చదువుకున్న విద్యార్థులతోటే సాధ్యమని ఈ యొక్క ఎన్ఎస్యుఐని ఆవిర్భవించడం జరిగింది. మరి ఒక దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో యొక్క ప్రపంచంలోనే ఉంచాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో మరి నాటి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఎయిమ్స్ కానీ ప్రతి ఒక్క విద్యా సంస్థని చాలా దృఢంగా చేయడం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇటు ఎన్ఐటి వరంగల్ కానీ, అలాగే జేఎన్టీయూ కానీ ఇట్లాంటి ప్రముఖ విద్యా సంస్థలన్నీ కూడా స్థాపించినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ ఘనతనే. అటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుబొక్కైనటువంటి మరి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అయినటువంటి ఎన్ఎస్యుఐలో ఉండడం ఇవాళ మా అందరికీ కూడా గర్వకారణం. మా సీనియర్ నాయకులు అందరూ కూడా NSUI నుంచే ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది. వాళ్ళందరూ మాకు స్ఫూర్తి. మరి రానున్నటువంటి రోజులలో కూడా విద్యార్థులందరూ కూడా ఏకపక్షంగా ఏకకంఠంతో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తెన్ చేసి ఎన్ఎస్యుఐని ఆదరించవలసిందే కోరుతూ ఈ యొక్క ప్రాంత నియోజకవర్గ విద్యార్థులందరికీ కూడా మరొకసారి NSUI ఆవిర్భావ దినోత్సవ.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్లు తదితరులు పాల్గొన్నారు.